అందరికీ First Lakshmi మేడంకి చాలా చాలా thanks.
Good morning.
Madam.
అంటే అసలు ఈ ఆఫీస్కి రావడం
పోన్లేండి.
మా ఫ్రెండ్ నిశాంత్ ద్వారాగా వచ్చాము. అంటే ఇక్కడ అసలు ఈ ఆఫీస్ ఏంటో ఏమీ తెలియదు. మామూలుగా ఏదో ఇన్కమ్ సంపాదించుకుందాం, ఇంట్లో ఉందని వచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఇక్కడ వెల్త్ కాదు హెల్త్ ఉందని తెలిసింది ఫస్ట్. ఇక్కడ ఫస్ట్ హెల్త్ కోసం అసలు అది ఇన్కమ్ కోసం మర్చిపోయాను టోటల్గా.
అవును.
మా పాప గైనిక్ ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతుంది అనమాట. చాలా అసలు సర్జరీ కూడా లేదు అన్నట్టుగా 90%కి వాళ్ళకి 1% వస్తుందట 100 మందిలో, అలాంటి ప్రాబ్లం వచ్చింది. దానికి నేను ఒక 15 డేస్లోనే రిజల్ట్స్ అనమాట. పాపను తీసుకొచ్చి మేడం పరిచయం చేస్తే 3 మంత్స్లో నీకు నించోబెడతానంటే 15 డేస్లోనే రిజల్ట్స్ వచ్చింది. పాపని చూసి 20 ఇయర్స్ పాపకి బీఈడి చేస్తుంది, జాబ్ చాలా డ్రీమ్ తనకి, చెయ్యాలి, దానికి ఓపిక ఉండట్లేదు, చాలా నీరసపడిపోయేది. నెక్స్ట్ ఆరోగ్యం చూస్తుంటే బాధ తట్టుకోలేకపోయింది అనమాట. పీరియడ్స్ వల్ల చాలా ఇది వచ్చిందనమాట. చాలా 15 డేస్లో చాలా తనంతకు తను తినడం చేయడం. ఒక టూర్ వెళ్ళాం మేము ఈ దీనిలో లాస్ట్ మంత్ మేము జాయిన్ అయ్యాము. టూర్ వెళ్తే నెక్స్ట్ డే తనకు ఆ ప్రాబ్లం వచ్చింది. ఎలా తీసుకెళ్ళాలి ఏంటి, ఇన్ని అవర్స్ అనమాట జర్నీ ట్రైన్లో, ఎలా తీసుకెళ్ళాలి ఇంటికని చాలా భయపడ్డా. నా పాపను చూసి మా చెల్లెల పిల్లలు ఇద్దరికి ప్రాబ్లం, చిన్ను ఏంటి అసలు కళ్ళు తిరగట్లేదు, వాంతులు అవ్వట్లేదు, చక్కగా తింటుంది, పెయిన్ అనట్లేదు అని చెప్పి 3 మెంబర్స్ వచ్చారు కస్టమర్స్. అంటే కస్టమర్స్ కింద చూడను అంటే సేమ్ అదే హెల్త్. పాప రిజల్ట్ వచ్చాక వాళ్ళు ముందు చెప్పుకోవట్లేదు బయటికి, చాలా బాగా వచ్చింది మేడం. నాకు కూడా బ్యాక్ పెయిన్ 1 మంత్ నుంచి వాడుతున్నాను. నాకు కూడా చాలా, నాకంటే పాపకు వచ్చింది, అది నాకు best first.
Gynaec problem leaders అంటే పీరియడ్స్ టైంలో విపరీతమైన పెయిన్, ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోవడం, అలాంటి గైనిక్ ప్రాబ్లమ్స్ అయితే ఎక్సలెంట్గా మనం న్యూట్రిషన్స్తో అసలు మిరాకిల్గా రిజల్ట్ వస్తుంది. మేడం అయితే మ్యాజిక్ అనమాట.
డ్రీమ్ అంటే నా ప్రొడక్ట్స్ శతావరి, గ్యానోడర్మా, నూనె, అలోవెరా, కాల్షియం, మెయిన్ క్రిల్ అండి.
ప్రొడక్ట్స్ చెప్పు.
క్రిల్ చాలా ఎక్సలెంట్. అసలు 15 డేస్లో నా పాప నించోబెట్టింది, అది నాకు చాలు. నా డ్రీమ్ అంటే మా పాపలు ఇద్దరు పీజీ చేశారు, బయటికి వెళ్ళి 25-30 సంపాదిస్తున్నారు వాళ్ళు. ఇలా వీక్ అయిపోయి అక్కడ స్ట్రెస్ ఇవన్నీ అవి ఏమీ లేదు. నేను 10th class చదివాను, వాళ్ళలాగా నేను కూడా సంపాదించాలి, ఇంట్లో ఉండడం అదే చాలు. నాకు ఫస్ట్ మా పాప వచ్చింది అంటే ఆటో బుక్ చేస్తాను, నువ్వు బండి తీయట్లేదు అని చెప్తే నేను కార్లో వెళ్తానని చెప్పాను మేడం. అదే ఫస్ట్ నాకు లాస్ట్.
Very good, very good, very good, excellent.
Thank you madam.